హలో అండి, నా పేరు సందీప్. ఈరోజు మెయిన్ టాపిక్ వచ్చేసి అయితే ys Jagan Mohan Reddy గారు అయితే ఎమ్మెల్యేకి రాజీనామా చేస్తారా అనే దాని గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం అనేది చేద్దాము. ఇంకొక టాపిక్ వచ్చేసి ఏదైతే వైఎస్ షర్మిల గారు పాలిటిక్స్లోకి వస్తారా లేదా అనే దాని గురించి కూడా మనం మాట్లాడుకునే ప్రయత్నం అనేది ఈ వీడియోలో చేద్దాము. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. కొత్త వీడియోస్ పెట్టంగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. టాపిక్లోకి వెళ్ళిపోదాం. First of all YS Jaganmohan Reddy గారు ఎమ్మెల్యేకి రాజీనామా చేస్తారా అనే టాపిక్ గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం అనేది చేద్దాము. ఫస్ట్ థింగ్ వచ్చేసి ఎప్పుడైనా కానీ ఏ ఎమ్మెల్యే అయినా కానీ మామూలుగా అయితే రాజీనామా చేయడం అనేది బేసికల్గా జరిగే అవకాశం అనేది ఉండదండి, ఏ ఎమ్మెల్యే అయినా కానీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు అంటే ఎప్పుడైనా కానీ ఒక రీజన్ ఉంటుంది రాజీనామా చేయడానికి. ఈ ఎవరైతే డిప్యూటీ స్పీకర్ గారు రఘురామకృష్ణరాజు గారు ఏమంటున్నారంటే 60 రోజులు రాకపోతే కంపల్సరీగా మేము డిస్క్వాలిఫై చేస్తాము అనేది చెప్పడం అనేది జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ డిస్క్వాలిఫై అనేది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు జరిగే అవకాశం లేదు. ఏంటంటే ఇప్పుడు జరిగిన సమావేశాలు ఏదైతే అసెంబ్లీ సమావేశాలు వచ్చేసి దాదాపు ఒక 30 రోజుల వరకు జరిగినట్టు, దాంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక రోజు వచ్చినట్టున్నారు. ఏంటంటే ఫస్ట్ ఓత్ రోజు వచ్చినట్టున్నారు, అది వచ్చడం అనేది జరిగిందండి అప్పుడు. అయితే ఇప్పుడు ఏంది అంటే ఇంకా 29 డేస్ అనేది అయినట్టు అనిపిస్తుంది అనమాట. ఇంకొక 31 డేస్ అనేది అవ్వాల్సి వచ్చే అవకాశం అనేది ఉంటుంది ఇప్పుడైతే ఏదైతే అసెంబ్లీలో డిస్క్వాలిఫై చేయాలంటే. మెయిన్గా ఇది వచ్చేసి ఇంకొక సంవత్సరంన్నర 2 సంవత్సరాల వరకు డిస్క్వాలిఫికేషన్ అనేది జనరల్గా జరిగే అవకాశం అనేది బేసికల్గా ఉండదండి. కానీ వీళ్ళు ఏంటంటే ఒక రాంగ్ ప్రచారం చేయడానికి, దుష్ప్రచారం చేయడానికి ఈ మాటలనే చెప్పే కార్యక్రమం అనేది జరుగుతుంది వీళ్ళందరూ కూడా. ఇంకోటి ఏంటంటే బేసిక్గా 60 రోజులండి, అంతకాలంటే బడ్జెట్ పెడతారు. బడ్జెట్ పెట్టినప్పుడు ఒక రోజు వచ్చినా కానీ పెద్దగా ఏమి ఆ రోజు ఏం మాట్లాడేది కూడా ఏమి ఉండదు. బేసిక్గా ఆ రోజు వచ్చి సంతకం పెడితే మళ్ళీ ఒక 60 డేస్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది కదా జనరల్గా అయితే, అలాంటి జరిగే అవకాశం ఉంటుంది తప్ప బేసికల్గా అయితే రాజీనామా అనేది చేయడం అనేది జరిగే అవకాశం అనేది ఉండదని నా అభిప్రాయం. ఇంకొక విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు, ఇది మీడియాలో వచ్చిందండి, నాకు కూడా తెలియదు, మీడియాలో వచ్చింది ఇది వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు అంతకి ఒకవేళ రాజీనామా చేయాలని వాళ్ళ డిస్క్వాలిఫికేషన్ ఒకవేళ చేస్తామని అంటే అప్పుడు మనం అందరం కూడా ఏదైతే రాజీనామా చేద్దామనే విషయాన్ని చెప్పడం అనేది జరిగింది అనేది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారని ఒక కొన్ని మీడియాలు అనేది వచ్చడం అనేది జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అది జరిగే అవకాశం అనేది చాలా తక్కువ ఉంటుంది. ఏంటంటే ఎప్పుడైనా డిస్క్వాలిఫికేషన్ అనేది జరగాలి కదా, జరిగినప్పుడే మనకి అవకాశం ఉంటుంది కదా. ఇది అంటే ఆయన ఉద్దేశం ఏంది అక్కడ, ఏదైనా కానీ అది ఒకవేళ డిస్క్వాలిఫికేషన్ చేస్తేనే చేద్దాము అనే ఉద్దేశం అనేది చెప్పడం అనేది జరిగింది తన ఉద్దేశం అయితే. బేసికల్గా అయితే ఇదంతా కూడా జరిగే అవకాశం అనేది చాలా తక్కువగా ఉంటుందండి. బేసికల్గా ఎప్పుడైనా కానీ ఏమైందంటే ఫస్ట్ ఇంకొక 3 years 3.5 years వరకు ఈ ఈ కాల పరిమితి అంతా కూడా ఉంటుంది. ఏదైతే 60 డేస్ ఉంది కదా అంతవరకు అది ఉంటుంది, 3.5. దాని తర్వాత ఆల్రెడీ Jagan Mohan Reddy గారు కోర్టుకి వెళ్ళినారనమాట. ఏదైతే ప్రతిపక్ష హోదా ఇవ్వాలనేది కోర్టుకి వెళ్ళడం అనేది జరిగింది. దాని తర్వాత ఇది స్పీకర్ గారు కూడా ఎలాంటి ఆ నోటీస్కి కూడా ఎలాంటి రిప్లై అనేది ఇవ్వలేదు. బేసికల్గా అయితే ఇవన్నీ రిప్లై చేయడానికి దాదాపుగా ఒక 4 ఏళ్ళు, 4.5 ఏళ్ళు మినిమం పడుతుంది. అంటే ఈ రిప్లై ఇచ్చే వరకు ఒక 6 నెలలు, మళ్ళీ ఒక ఎలక్షన్ కమిషన్ అనేది ఎంబడే కండక్ట్ చేయదు కదా, ఒక 6 నెలలు 7 నెలలు ఇంకా చాలా టైం పట్టింది బేసికల్గా. అది జరిగే అవకాశం ఉంటుంది జనరల్గా అయితే. అది కూటమికి నష్టం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే తను 11 మంది ఎమ్మెల్యేలు మరియు 4 ఎంపీలు రాజీనామా చేస్తే ఎవరికి నష్టం అంటే కూటమికి నష్టం కదా. ఇప్పుడు ఏదైతే ఫోర్త్ ఇయర్లో అంత ఒకేసారి రాజీనామా చేసి తన Jagan Mohan Reddy గారు ఒక 5-6 గెలిచిన అదేంది ప్రతిపక్షానికి ఫెచ్చింగ్ అయ్యే స్టేజ్ ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఓటమి జరిగితే అది ఫెచ్చింగ్ అనేది ప్రతిపక్షానికి ఎక్కువగా అవకాశం ఉంటుందండి నెక్స్ట్ ఎన్నికల్లో. అంటే ఎందుకంటే అది అప్పుడు మేనేజ్మెంట్ కూడా కష్టమవుతుంది. 1-2 సీట్ల దగ్గర మేనేజ్ చేయగలరు కానీ మొత్తము ఒక 11 మంది ఎమ్మెల్యేలు మరియు 4 ఎంపీలు అంటే అది చాలా డిఫికల్ట్ జోన్. ఎందుకంటే ఇప్పుడు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కూడా ఉంటుంది, ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలు జరుగుతాయి కాబట్టి 4. అలాగే వచ్చేసి అప్పుడు మొత్తం కూడా మేనేజ్ చేయడం అనేది చాలా కష్టమవుతుంది. అప్పుడు చాలా వరకు కూడా అయితే ప్రతిపక్షానికి ట్రాన్స్పరసీ ఎన్నికలు అనేవి జరిగే అవకాశం ఉంటుందండి. అట్లా Jagan Mohan Reddy గారు చేసే అవకాశం ఉంటుంది ఒకవేళ వీళ్ళు అంతకైనా డిస్క్వాలిఫై చేస్తే అప్పుడు లోపల. కానీ ఇది జరిగే అవకాశం అనేది ప్రాబబిలిటీ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఒక హైపోథెటికల్ క్వశ్చన్ లాంటివే. ఎప్పుడు కూడా జనరల్గా అయితే ఏం జరుగుతుంది అంటే ఇది ఒక కొత్త సాంప్రదాయాన్ని యాక్చువల్గా కూటమి ప్రభుత్వం తీసుకొని వస్తుంది. ఇంతకుముందు ఎప్పుడూ కూడా డిస్క్వాలిఫికేషన్ అనేది చేయలేదు జనరల్గా అయితే. అప్పుడు ఎన్టీ రామారావు గారి టైంలో అయినా కానీ, అలాగే వచ్చేసి ఈ చంద్రబాబు నాయుడు గారు కూడా దాని తర్వాత రాలేదు కదా, ఆయనను కూడా డిస్క్వాలిఫికేషన్ అనేది అప్పుడు చేయలేదు కదా. ఇప్పుడు ఏంటంటే kutami govt దీన్ని సీరియస్గా ఏదైతే ఇరికిచ్చే ప్రయత్నం అనేది ఎక్కువగా చేయాలనే ఉద్దేశంతో అనేది చేస్తుంది కూటమి ప్రభుత్వం. ఇది మంచి విషయం కాదు. ఏంటంటే ఇప్పుడు మనం వేస్తున్న విత్తనాలే రేపు నెక్స్ట్ వాళ్ళు కూడా అదే చేస్తారు కదా. ఇప్పుడు డిస్క్వాలిఫికేషన్ నువ్వు చేసినావు అనుకో, నెక్స్ట్ వాళ్ళు కూడా ప్రాబ్లం వచ్చి వెళ్ళిపోతే వాళ్ళు కూడా డిస్క్వాలిఫికేషన్ అనేది చేసే అవకాశం ఉంటుంది కదా. అంటే ఇది ఒక సాంప్రదాయంగా వచ్చే అవకాశం అనేది ఎక్కువగా ఉండొచ్చు. దీన్ని kutami govt ఆలోచించాల్సిన అవసరం అనేది ఉందండి. ఎందుకంటే మనం ఇప్పుడు కోపం మీద మనం చేస్తున్నామా, కక్షతో చేస్తున్నామా, ఇవన్నీ సెకండరీ. కానీ మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక సాంప్రదాయాన్ని వచ్చింది, ఇది ఎప్పుడు కూడా జరగలేదు కదా, ఫస్ట్ టైం జరుగుతుంది. ఇలాంటివి చేయడం అవసరమా? అసలు పట్టించుకోకుండా ఉంటే అయిపోయేది అసలు ఈ విషయంలో అయితే నా అభిప్రాయం అయితే. కావాలని చేయడం అనేది కరెక్ట్ పద్ధతి కాదని నా అభిప్రాయం అయితే. వైఎస్ భారతి గారి గురించి మనం మాట్లాడుకున్న కొన్ని మీడియాలో అయితే ఒక నీచమైన రాతలు రాయడం అనేది జరుగుతుంది. అంటే ఆ మీడియా వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడైనా కానీ ఒక జర్నలిస్ట్ విలువలు అనేది వాళ్ళకు ఉన్నాయా లేవా అనేది మనకు తెలియదు. అంటే Jagan Mohan Reddy గారు అంటే అరెస్ట్ అయిపోతారంట, అరెస్ట్ అయిపోయి ఆయన జైలుకి వెళ్ళిపోతే ycp పార్టీ మొత్తాన్ని కూడా వైఎస్ భారతి గారు తీసేసుకుంటారు అనేది ఒక కథనం కొన్ని మీడియాలో రావడం అనేది జరిగింది. ఒక నీచ జర్నలిజం అండి, నికృష్టమైన జర్నలిజంలో పరాకాష్ట. ఎప్పుడైనా కానీ ఇప్పుడు లిక్కర్ కేసు ఎగ్జాంపుల్గా తీసుకుందాం. లిక్కర్ కేసులో ఆల్రెడీ ప్రభుత్వమే అప్పుడు లిక్కర్ అనేది అమ్మడం అనేది జరిగింది. First of all first thing, ఆ ప్రభుత్వమే లిక్కర్ అన్నప్పుడు కరప్షన్ అనేది జరిగే అవకాశం అనేది లిమిటెడ్గా ఉంటుంది. అంటే జరగలేదు అనలేము, లిమిటెడ్గా ఉండొచ్చు. అంటే ఒక 5% 10% ఆ రేంజ్లో ఉండొచ్చు. అంతేగాని పూర్తిగా కూడా ఇన్ని వేల కోట్లు అన్ని వేల కోట్లు చేసుకున్నంత సీన్ ఉండదు. బేసికల్గా అయితే జనరల్గా అయితే కొంచెం జరిగి ఉండొచ్చు, ఎక్కడైనా జరుగుతుంది. ఇప్పుడు kutami govt ఉన్నా ఏ ప్రభుత్వం ఉన్నా కరప్షన్ అనేది జరగకుండా మానదు, అది మనం అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఇప్పుడు వీళ్ళు ఎన్నో ఛార్జ్ షీట్లు పెడుతున్నారు ఏదైతే ఈ లిక్కర్ కేసులలో. లిక్కర్ కేసులో ఫస్ట్ ఏమన్నారు వీళ్ళు, ఏదైతే Jagan Mohan Reddy గారు ఎన్నికల్లో ఖర్చు పెట్టేశారు ఈ డబ్బులు అని చెప్పారు. 3,500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేశారు ఏదైతే ఎన్నికల్లో అని చెప్పారు. దాని తర్వాత ఏదైతే వీళ్ళు ఛార్జ్ షీట్ కూడా ఇచ్చారు, ఇవ్వగానే కోర్టు దాన్ని తిరస్కరించారు అనమాట. ఎక్కడైనా కానీ చాలా మంది పిటిషన్స్ వేశారు. దాంట్లో ఏమైంది, ఎన్నికల్లో ఇన్ని డబ్బులు ఖర్చు పెడితే మీరు ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు? జనరల్గా అది యాక్సెప్ట్ చేయనీకి రాదు అది, ఎందుకంటే అది యాక్సెప్ట్ చేయనీకి రాదు కాబట్టి. నెక్స్ట్ థింగ్ ఏంది, వీళ్ళందరినీ కొంతమందిని అరెస్ట్ చేశారు ycp party వాళ్ళందరినీ. ఎందుకు అరెస్ట్ చేశారు? అక్కడ డబ్బులు ఉన్నాయి ఇక్కడ డబ్బులు ఉన్నాయి అంటున్నారు తప్ప కాన్కరెంట్ ఎవిడెన్స్ అనేది బేసికల్గా kutami govt దగ్గర లేదు, సిఐడి దగ్గర కూడా లేదు. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి అర్థమైంది అయినా కానీ ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇదన్నీ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ycp పార్టీకి ఒక ట్రైనింగ్ సెషన్ లాంటిదండి. అంటే ఏదైతే ఈ కేసులు పెడుతున్నారో ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, నెక్స్ట్ టైము కేసుల మీద కేసులు ఎట్లా పెట్టాలో ఒక ట్రైనింగ్ సెషన్, ఎట్లా విరికియాలని ఒక ట్రైనింగ్ సెషన్, ఎట్లా దాడులు చేయాలని ఒక ట్రైనింగ్ సెషన్, ఇవన్నీ కూడా ycpకి టీడీపీ kutami govt ఏదైతే ట్రైనింగ్ సెషన్ అనేది ఇప్పుడు ఇస్తుందండి. బేసికల్గా ఈ ట్రైనింగ్ సెషన్ అనేది ఇప్పుడు జరుగుతుంది ఏదైతే ycp పార్టీ. అది బేసికల్ లిక్కర్ కేసులో అయితే నాకు తెలిసినంత వరకు అయితే ఏమీ కూడా ఉండదు జనరల్గా. అది అలాగే వివేకానంద రెడ్డి గారి కేసులో కూడా ఏమీ ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ అక్కడ ఓవర్ చేశారనేది, కన్విక్ట్ ఓవర్ చేశారనేది తెలిసిపోయింది ఆల్రెడీ. ఈ దస్తగిరి అనే వ్యక్తి చేసి వీళ్ళు వాళ్ళ కొంతమంది అమ్ముడు పోయి వాళ్ళ కుటుంబం వాళ్ళే దాన్ని ముందుకు చేసుకునే ప్రయత్నం అనేది జరగట్లేదు. ఇంకొక విషయం ఏముంటుంది ఆడ, ఇంకోటి ఏంది, కోర్టు ఏం చెప్పింది ఆఖరికి, మీకు అవసరమైతే విచారించండి అంటే అర్థమైంది, దాంట్లో ఏమీ లేదని వాళ్ళకి అర్థమైంది ఆల్రెడీ. ఇంకోటి ఏంది, అవసరం ఉంటే విచారించండి అంటే అర్థమైంది, ఏమైనా ఎవిడెన్స్ అనేది ఇప్పుడు ఉందా, లేదు కదా. ఆల్రెడీ అది ఏమైపోద్ది అంటే ఇది కూడా జరుగుతూ ఉంటది. కోర్టు అనేది మనకు తెలుసు కదా, జనరల్గా ఒకసారి ఒక విషయాన్ని ఎత్తితే అవి న్యాయం జరిగిపోవడం అనేది చాలా తక్కువ జరుగుతుంది. అది న్యాయం వచ్చే వరకు ఒక సంవత్సరాలు అయిపోతుంది. ఇప్పుడు అయోధ్య విషయంలో అయినా కానీ ఎప్పుడో కోర్టులు వేశారు, ఇప్పుడు 50-60 సంవత్సరాలు అయిన తర్వాత ఒక స్ట్రక్చరల్కి ఒక న్యాయం జరిగింది అప్పట్లో. అప్పుడులాగంటే వాడు బతుకుంటాడా చచ్చిపోతాడో తెలియదు. నేను కోర్టులను విమర్శించడం కాదు, ఇది జనరల్ ఫినామినా చెప్పడం అనేది జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే కొన్ని నీచ జర్నలిజానికి తెగబడ్డారండి kutami govt వైఎస్ భారతి గారి. వాళ్ళకి బినామీ అంట, దాంట్లో డైరెక్టర్ ఉన్నారంట, ఏవో చేసేదానికి ప్రయత్నం అనేది చేస్తున్నారు. శ్రీశ్రీ గారు చెప్పినట్టుగా కట్టుకథకి పెట్టుబడికి పుట్టిన విషపత్రికలే పత్రికలు అనే మాటని శ్రీశ్రీ గారు చెప్పిన మాట నిజమైంది. ఇప్పుడంతా ఇంత దుర్మార్గంగా చేస్తున్నారు వీళ్ళు kutami govt, ఈ మీడియా వాళ్ళు ఇంత దుర్మార్గం చేస్తున్నారు. వీళ్ళు ఏం సాధించుంటారో ఏందో నాకు అర్థం కావట్లేదు. అంటే ఇప్పుడు ఏదైతే టాపిక్స్ ని డైవర్షన్ చేసే ఒక కార్యక్రమం, యూరియా విషయం విఫలమైంది కూటమి ప్రభుత్వం. ఏదైతే మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణకి సిద్ధమైన కూటమి ప్రభుత్వం, దాంట్లో ప్రజలకి ఏం చెప్పాలో వీళ్ళకి తెలియలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైతే మెడికల్ కాలేజీలు వచ్చేసి ఫస్ట్లో ఏం చేసినారు వీళ్ళు, ఏమీ కట్టలేదని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు 5-6 కాలేజీలు కడితే ఇది ఏమీ కట్టలేదు, ఏదో ల్యాండ్ ఇచ్చేసి తూతూ మంత్రంగా చేస్తున్నారని ఒక ఆరోపణ చేశారు. సెకండ్ థింగ్ యూరియా విషయంలో అసలు యూరియా కొరతనే లేదు, అసలు యూరియా అడ్డం పెట్టుకొని ycp పార్టీ అరాచకం చేస్తుంది, ఇది ఇలాంటి చేయకండి, చూస్తే మేము యాక్షన్ తీసుకుంటాం, ఇవన్నీ చెప్పిన చంద్రబాబు నాయుడు గారు అప్పుడు బేసికల్గా ఇప్పుడైనా యూరియా కొరత అనేది ఉంది. ఇవన్నిటినీ ఇంకోటి సుగాలి ప్రీతి కేసు. సుగాలి ప్రీతి కేసులో ఎక్కడన్నా ఫర్దర్గా ముందుకెళ్లే కార్యక్రమాన్ని ఎక్కడైనా జరిగిందా? జరగలేదు. అలాగే వీళ్ళు ఇచ్చే సంక్షేమ పథకాలైనా ఎక్కడైనా ముందుకెళ్లే కార్యక్రమం ఎక్కడైనా జరుగుతుందా? ఏదో అరకొర ఇస్తున్నారు. ఇవన్నిటినీ కూడా ప్రశ్నిస్తున్నారని చెప్పి ఇది ఒక డైవర్షన్ పాలిటిక్స్లో ఒక భాగంగా మనం అందరం కూడా చూడాల్సిన అవసరము ఉంది. వీళ్ళు ఎన్ని చేసినా కానీ అల్టిమేట్గా ప్రజలు అనే వాళ్ళు వీళ్ళకి బుద్ధి చెప్పే కార్యక్రమం అనేది ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైనా కానీ మంచి చేయండి, కూటమి ప్రభుత్వం అందరికీ కూడా చెప్తారు, మంచి చేయండి, ఏదైతే చేయలేకపోతే కన్విన్స్ చేయడానికి ట్రై చేయండి. అంటే కన్విన్స్ అంటే నిజాలు చెప్పి కార్యక్రమం మేము ఇది చేయలేమని చెప్పుకోండి, అంతేగాని ఒక మీడియాని అడ్డం పెట్టుకొని ఒక గోబెల్స్ ప్రొపగాండా చేస్తూ, అలాగే వచ్చి ఒక హిట్లర్ ఎలా అయితే ఈ గోబెల్స్ని అడ్డం పెట్టుకొని ఎంత దుష్ప్రచారం చేసి దుర్మార్గాలు చేశాడో అట్లనే ఈ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇలాంటి పద్ధతులు అనేది కరెక్ట్ పద్ధతి కాదు. ఇలాంటి దుర్మార్గమైన పనులని చేయొద్దనే విషయాన్ని కూటమి ప్రభుత్వానికి చెప్తున్నాను. ఇలాంటి చేయడం వల్ల నెక్స్ట్ వచ్చే అటాకింగ్ అనేది ఎక్కువ ఉంటుంది కదా. వైఎస్ భారతి గారిని ఒక మాట అనడం అనేది జరిగింది. ycp అయినా కానీ ఇంకో అటాక్ చేస్తుంది కదా, ఇంకోటి ఏవో ఒక మాట అనే అవకాశం ఉంటుంది కదా వ్యక్తిగతంగా. ఇలాంటి జరిగే అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా వ్యక్తిగత మాటలు అనేది చాలా తప్పండి కూటమి ప్రభుత్వానికి. ఎప్పుడు మనం ఒకరికి నీతులు చెప్పడమే కానీ మనం కూడా ఒక నీతిగా ఉండాల్సిన అవసరం అనేది ఇప్పుడు ఉంది. అది ఆ మీడియా వాళ్ళకు ఉంది, పార్టీలకు కూడా ఉంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా అనవసరమైన విషయాల్లో ఎక్కువ చేయకపోవడం మంచిది. ఎందుకంటే అతిగా మనం ప్రచారం చేయడం వల్ల ఏమవుతుంది, నష్టం జరిగే అవకాశమే ఉంటుంది తప్ప ఏముండదు. ఎందుకంటే వైఎస్ భారతి గారు చాలా ఎడ్యుకేటర్ అండ్ చాలా అడ్మినిస్ట్రేషన్ కూడా. అంటే జగన్మోహన్ రెడ్డి గారి కన్నా మంచి అడ్మినిస్ట్రేషన్ అయ్యే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది వైఎస్ భారతి గారికి. ఎందుకంటే చాలా లెవెల్స్లో ఎట్లా మేనేజ్ చేయాలో వైఎస్ భారతి గారికి తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు, ఇద్దరికి కూడా తెలుసు. బిజినెసెస్ని కంట్రోల్ చేయడం అనేది జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే భాష మీద కూడా చాలా పట్టున్న వ్యక్తి వైఎస్ భారతి గారు. జగన్మోహన్ రెడ్డి గారి కన్నా వైఎస్ భారతి గారికి కొంచెం ఎక్కువ పట్టుందన్న. అంటే ఇంకోటి ఏంటంటే వైఎస్ భారతి గారు చాలా మంచి తెలుగు మంచిగా మాట్లాడగలరు. జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువ మంచి తెలుగు అనేది మాట్లాడే కెపాసిటీ అనేది వైఎస్ భారతి గారికి ఉంటుంది. అయినా ఒకవేళ అవసరం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే అవకాశం అనేది ఉంటుంది తప్ప ఇప్పుడు ఏం అవసరం లేదు. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు మంచిగానే నడుపుతున్నారు. ఇది ఏంటంటే భయపడి ఈ ఏదైతే కూటమి నాయకులు ఎవరు కూడా ఇప్పుడు మాట్లాడతలేరు కాబట్టి, ఏదైతే కౌంటర్ అటాక్ చేయలేకపోతున్నారు కాబట్టి ఎవరితో ycp పార్టీకి మీడియాతో భయపడిచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టిందండి ఈ కూటమి ప్రభుత్వం. అది నాకు అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే కొంతమంది నాయకుల్ని కూడా తీసుకునే ప్రయత్నం అనేది జరుగుతుంది కాబట్టి దుష్ప్రచారం చేయడం, అంటే ఈ పార్టీ అయిపోయింది, ఇది ఒక దుష్ప్రచారం చేయడానికి ఒక శ్రీకారం చుట్టినట్టు నాకు అనిపించింది తప్ప. ఇంకొక విషయాన్ని కూడా నేను చెప్పేది ఏంటంటే వీళ్ళు దుర్మార్గాలు చేసినా, ఈ గోబెల్స్ ప్రపగాండా చేసినా, ఏం చేసినా కానీ అల్టిమేట్గా ప్రజలు గెలిపించే కార్యక్రమం ఉంటుంది జనరల్గా అయితే. ఇప్పుడు నాయకులు పోయినంత మాత్రం ఏదో జరిగిపోద్ది అనేది అమాయకత్వం. నాయకులు పోయినంత మాత్రం ఏం జరుగుతుంది చెప్పండి? ఏమైనా జరుగుతుందా? లాస్ట్ టైం ఒక 23 మందిని తీసుకొని పోయారు, ఏమైనా జరిగిందా? ఏముండదు. ఇవన్నీ కూడా ఏంటంటే పార్టీకి సంస్థ ఆల్రెడీ ఆర్గనైజ్ స్ట్రక్చర్ అనేది కొంచెం ఉంది. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు అనే చెరిష్మాటిక్ ఫేస్ ఉంది. ఇప్పుడు పోయిన ఎన్నికలను తీసుకున్న ఒక 2024 ఎన్నికల్లో చూడండి, ఏదో 2024 ఎన్నికల్లో చాలా వరకు కొత్త క్యాండిడేట్లు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అయినా కానీ వాళ్ళకు 40% ఓట్ బ్యాంక్ వచ్చింది. చాలా మందిని మార్చారు. ఏదైతే కొత్త క్యాండిడేట్లు పెట్టారో ఒక చాలా తక్కువ డబ్బులు తక్కువ పెట్టే క్యాండిడేట్లు పెట్టారు. అయినా కానీ వాళ్ళకి 40% ఓట్ బ్యాంక్ వచ్చింది అంటే ఎంత ఎక్స్పెరిమెంట్ చేసినా కానీ 40% వచ్చిందంటే ఎంత గొప్ప విషయం అది. అంటే ఆ ఎక్స్పెరిమెంట్ చేసినా 40% వచ్చిందంటే తను వ్యూహాత్మకంగా వెళ్తే ఇంకొంచెం 40% అనేది ఇంకా ఇప్పుడు పెరిగే అవకాశం ఉంది కదా. నెక్స్ట్ ఏంది, ఫస్ట్ వచ్చినప్పుడు కూటమికి వచ్చినప్పుడు కన్నా ఇప్పుడు ఏదైతే ycp పార్టీకి ఇంచుమించు 4-5% పెరిగింది. ఇప్పుడు నా అభిప్రాయం వచ్చి ఒక 45% దాకా పెరుగుంది. అంటే ఇది యాంటీ ఇన్కంబెన్సీ పెరిగే కిందికి అది ప్రతిపక్షానికి ఫెచ్చింగ్ అనేది, అంటే ప్రతిపక్షం ఇంకెవరు లేరు. అది ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నమ్మే స్థితిలో లేరు, జనసేన నమ్మే స్థితి, అంటే వీళ్ళందరూ కూడా అలా అయితే కూటమి గవర్నమెంట్లు ఉండడం వల్ల వీళ్ళు ప్రతిపక్షం అనేది ycp కన్నా చూసే కార్యక్రమం జరుగుతుంది తప్ప ఇంకా వేరే పార్టీని చూసే అవకాశం అనేది ఇప్పుడు లేదు కదా. అది మనం అర్థం చేసుకోవాల్సి. అంటే యాంటీ ఇన్కంబెన్సీ ఓటుని ఎట్లా ట్రాన్స్ఫర్ చేయగలరు అది ఆలోచన. అంటే దీన్ని మనం చేయాల్సింది ఏంది, మెయిన్గా మనం చేయాల్సింది ఏంటంటే పాజిటివ్ ఓట్ని సంపాదించుకోవాలండి. పాజిటివ్ ఓట్ని బేసికల్గా మనం సంపాదించుకుంటేనే మనం ముందుకెళ్ళగలం తప్ప, లేకపోతే ఆ వ్యతిరేకత అనేది మ్యాక్సిమం ఉంటుంది. ఆ వ్యతిరేకతను మనం ఎంత తగ్గియాలంటే అది పాజిటివ్ ఓటు వల్లనే మనం సంపాదించుకునే స్టేజ్ ఉంటుంది తప్ప మనం దుష్ప్రచారాలు చేయడం వల్ల మనకి యూజ్ ఉండదు. ఎప్పుడు కంటిన్యూటీ ఆఫ్ పవర్ కావాలి అంటే మనం పాజిటివ్ వీటిని సంపాదించుకోవాలి. పిచ్చి పిచ్చి మాటలు, అర్థం లేని మాటలు ఇవి మాట్లాడుకుంటూ ఉంటే అది యూజ్ ఉండదు, వాళ్ళకు కూడా నష్టమే జరుగుద్ది కదా. ఇప్పుడు కూటమికి నష్టం ఎందుకు జరుగుతుంది? వాళ్ళ మాటలేమో ఎక్కువ చెప్పారు, చేసేదేమో ఏమీ ఉండదు. కరప్షన్ విచ్చలవిడిగా చేస్తారు. కరప్షన్ని మేము ఎంకరేజ్ చేయమని చెప్పిన వాళ్ళే ఇప్పుడు కరప్షన్ ఎంకరేజ్ చేస్తారు. రౌడీజాన్ని ఎంకరేజ్ చేయమని చెప్పిన వాళ్ళు రౌడీజాన్ని ఎంకరేజ్ చేస్తారు. బెల్ షాప్లని ఎంకరేజ్ చేస్తున్నారు. అన్ని లెవెల్లో కూడా వాళ్ళు ఏదైతే చెప్పారో అది చేయట్లేరనే కదా ప్రజల్లో ఎంత వ్యతిరేకత అనేది వస్తుంది. అది మనం అర్థం చేసుకోవాలి. అంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సింది అంటే పాజిటివ్ ఓట్. పాజిటివ్ ఓట్ అంటే ఎట్లా వస్తుంది? మెయిన్గా మనం చేసే విధానం ఉంటుంది. అంటే మనం కన్విన్స్ చేసే కెపాసిటీ ఉండాలి. ఇప్పుడు ఏది మనం నిజాలు చెప్పి కన్విన్స్ చేసే కెపాసిటీ ఉండాలి తప్ప అబద్ధాలు చెప్పి కన్విన్స్ చేసే కెపాసిటీ అనేది జనరల్గా ఉండదు. దానివల్ల ఇంకొంచెం ఎక్కువగా ఓటమి వచ్చే అవకాశం ఉంటుంది జనరల్. అది అర్థం చేసుకొని జాగ్రత్తగా వెళ్ళాలని అనుకుంటున్నాను. ఇప్పటికైనా కానీ చాలా వరకు పాజిటివ్ని సంపాదించుకోవాలని kutami government ని కోరుకుంటూ ఇదే అండి నా ఇన్ఫర్మేషన్. కానీ మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.